Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మన ఆంధ్రా స్టైల్ మటన్ కర్రీ అండి. వంద మందికి మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి పదిహేను నుండి పద్దెనిమిది కేజీల వరకు ఉంటుందండి మటన్ వచ్చేసి. ఆయిల్ అయితే వన్ లీటర్ వరకు ఆయిల్ తీసుకున్నారు. ఆ ఆయిల్లోనే దాల్చిన చెక్క, లవంగాలు వేశారండి. తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగి వాటిని వేయించే వేయిస్తున్నారు బాగా. వాటిని వంట చేసే ఆవిడ కనీసం పది నుండి పదిహేను నిమిషాల వరకు అయితే వేయించిందండి బాగా. ఇక తర్వాత చూడండి, మనకి దానిలోకి ఏమేమి అవసరమో కూడా పక్కన పెట్టారు. వాటిలోకి కారం అయితే చూడండి, కారము ఇది ఇందాకైతే ధనియాల పొడి చూశారు కదా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీనికంటే ముందే మనకి బిర్యానీ చేసి పెట్టేశారు, అలాగే కలియా కూడా చేసి పెట్టేశారు. ఇక లాస్ట్లో మటన్ కొట్టడం కొంచెం లేట్ అయిందండి, అందుకని మటన్ కోసం ఆగారు. ఇప్పుడు మటన్ అయితే కొట్టడం అయిపోయింది. ఇంకా మటన్ కూడా చేయడానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఇంక ఇవన్నీ వాటిలో వేసేవండి, టేస్టింగ్ సాల్ట్ కానీ ఇంకా ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు వంట ఆవిడ. ఇక తర్వాత కొంచెం చూడండి, అవి మగ్గి మగ్గి అయ్యి అని అన్నాక ఇక కరివేపాకు అయితే వేసేసి తిప్పేస్తున్నారు. ఇక ఒక పక్కన అయితే మటన్ కోయడం అయిపోయింది కదండి. ఇంకా ఆ మటన్ని కూడా క్లీన్ చేసి ఇలా గిన్నెలకు అయితే ఎత్తి పెట్టేశారండి. చూడండి, ఇది మన మనం ఇంట్లో కొట్టించుకున్న మటన్ అండి. ఇదే దేవుడి దగ్గర మొక్కు ఉందని చెప్పాను కదా, మా మామయ్య గారు వాళ్ళది, చిన్న మామయ్య గారు వాళ్ళది. మొక్క అయితే తీర్చేసుకున్నారు వాళ్ళు. తీర్చేసుకొని ఇక గుడి దగ్గర ఇక ఇంటి దగ్గరకు వచ్చేసి ముక్కలుగా కొట్టేశారండి. ఈ ఆట పొటేల్ని కొన్నారు. చూడండి, ఆయిల్లో వేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు మగ్గినాయండి బాగా. మగ్గాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, పదిహేను నుండి పద్దెనిమిది కేజీల వరకు ఉంది కదా మటన్. ఆ మటన్ని తీసుకొచ్చేసి ఇంకా ఇందులో వేసేసారు చూడండి. ఇక మటన్ వేసాక ఉప్పు తీసుకున్నారండి. నేను ఆవిడని అడిగాను, ఉప్పు ఎంత వేస్తున్నారు ఆంటీ అంటే, ఇంతని లెక్క లేదమ్మా, మామూలుగా ఉజ్జాయింపుగా వేయడమే అన్నారు. ఇక సరేనని నేను కొలత అయితే చెప్పలేనండి. ఆమె వేశారు, రెండు గుప్పెళ్ళు అయితే వేశారు, మీరు చూస్తున్నారు కదా. ఇక తర్వాత పసుపు కూడా వేసేశారు. ఇక పసుపు కూడా వేసేసి బాగా కలియబెడుతున్నారండి. చూసారు ఆ గంట అయితే ఎంత పెద్దగా ఉందో, ఇంకా గంటతో కలియబెడుతున్నారు బాగా. ఇంకా నాకు అది ఆ బౌల్ అనేది కొంచెం చిన్నదిగా అనిపించింది కర్రీ చేయడానికి. అంటే ఈ బౌల్ కొంచెం చిన్నదిగా ఉంది కదా, పెద్దది పెడితే బాగున్నాను అంటే సరేనని మళ్ళీ మేము పెద్ద దాంట్లోకి అయితే దాన్ని చేంజ్ చేసామండి. మటన్ని బాగా కలియబెడుతున్నారు ఆంటీ గారు. కలియబెట్టి ఉప్పు పసుపు అనేది వేసాం కదండి. ఆ ఉప్పు పసుపు అంతా ముక్కలకు అంతటా పట్టేటట్టు బాగా కలియబెట్టి ఇక మూత పెట్టేసి ఒక్క ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు వదిలేసామనుకోండి. వదిలేసాక ఇది చూడండి, మనకి ఈ విధంగా అయితే ఉంది కర్రీ అనేది.
అయితే చూసి ఇంకా కారం వేస్తారా?
ఇంకా ఆవిడ చూస్తున్నారండి ముక్క మెత్తబడిందా లేదా అనేది.
ఇంకా అరగంట పడుతుందా?
ముక్క అయితే ఇంకా మెత్తబడలేదు, ఇంకా టైం పడుతుంది అన్నారు. సరేనని ఇంకా మళ్ళీ మూత పెట్టేసి అలా ఉడికిచ్చారండి చాలాసేపు. ఇక ముక్క మెత్తపడింది అన్న తర్వాత ఆమె అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. నేనైతే ఒక్కోసారి వంట చేసేటప్పుడు నూనెలోని అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలు, పచ్చిమిరకాయలు అవన్నీ వేయించేసి తర్వాత మటన్ వేస్తానండి. కా కానీ ఈవిడ ప్రాసెస్ మాత్రం కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ టమోటాలు, పచ్చిమిర్చి అవన్నీ వేసి ఫస్ట్ ఆయిల్ వేశారు. ఆయిల్ వేసాక దాల్చిన చెక్క, లవంగాలు అవన్నీ వేయించాక ఆ తర్వాత పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అవి వేసి వేయించారండి. అవి వేయించేసాక ఇక మటన్ వేసింది. మటన్ వేసాక ఉప్పు వేశారు. ఉప్పు వేసాక పసుపు వేసింది. ఆ తర్వాత బాగా కలియబెట్టి ఇక ముక్క ఉడికింది నైంటీ పర్సెంట్, ఎయిటీ పర్సెంట్ అదేలేండి ఒక ఎయిటీ పర్సెంట్ ముక్క ఉడికింది అన్న తర్వాత ఇక ఈవిడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారండి. ఇక ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఒకటి రెండు సార్లు తిప్పారు. మళ్ళీ ఆ తర్వాత కారం వేశారు చివర్లో. ఆ కారం కూడా వేసి మిగతా ట్వంటీ పర్సెంట్ అయితే ఉడికిచ్చారండి. ఇక మూత పెట్టేసి ఇక మళ్ళీ చివరిలో కరివేపాకు కూడా కొంచెం వేశారు. వేసి తిప్పారండి. ఈ కరివేపాకు కూడా వేసాక ధనియాల పొడి కూడా వేశారు. ఇదిగోండి మధ్యలో ఏ పని చేస్తున్నా మన హ్యాండ్ అనేది ఒకటి ఉండాలి కదా. ఇక్కడ నేను కూడా ఒకసారి ఆంటీ నేను తిప్పుతానంటే సరేనని నాకు గరిటె ఇచ్చారు. ఇక నేను ఆ గంటతో తిప్పుతున్నానండి. నిజంగా అంటే వాళ్ళకి అలవాటు వంట చేసేవాళ్ళు కాబట్టి ఇంతంత పెద్ద గరిటెలను కూడా తిప్పగలిగారు. నేనైతే దాన్ని అటు ఇటు తిప్పడానికి కూడా చాలా కష్టపడ్డాను. కష్టప నేను పడలేదు, నాకు కష్టం అనిపించింది. ఆ గరిటె మొయ్యలేకపోతున్నానండి. ఇక ఆ తర్వాత ముక్క ట్వంటీ పర్సెంట్ ఉడకాలి అన్నాం కదండి. ఇక అందుకని ఆంటీ గారు కొంచెం వాటర్ అయితే చల్లారు. వాటర్ అయితే చల్లాక నేను మొత్తం కలియబెడుతున్నానండి. కలియబెట్టాక ఆంటీ గారు మటన్ మసాలా వేశారండి. చూడండి ఇప్పుడు వేసే పౌడర్ అదే మటన్ మసాలా కొంచెం వేశారు. ఆ మటన్ మసాలా వేసాక కూడా ఒకసారి తిప్పారండి. ఆ తర్వాత గ్రేవీ కోసమని ఆంటీ జీడిపప్పుని పొడి చేశారండి. చూడండి ఇప్పుడు ఆ దాంట్లో కనిపించేది జీడిపప్పు పొడేనండి. ఆ జీడిపప్పు పొడిని దాంట్లో వేసేశారు. ఆ తర్వాత జీడిపప్పు పొడి వేశాక మళ్ళీ కొబ్బరి తురుము ఉంటుందండి వైట్ది. ఇప్పుడు ఇదిగో ఇదిగోండి ఇదే కొబ్బరి తురుము. ఆ కొబ్బరి తురుము కూడా వేసేసారు గ్రేవీ కోసమని. ఈ విధంగా వేస్తే గ్రేవీ వస్తుంది, అలాగే బాగుంటుంది టేస్ట్ కూడా అని చెప్పి. ఇది వచ్చేసి మనకి జీడిపప్పు నూ జీడిపప్పు నూక అన్నారమ్మా. అదైతే మనం జీడిపప్పు పొడి, ఆ జీడిపప్పుని మనం పొడి చేసి పెట్టుకుంటాం కదండి. ఆ జీడిపప్పు పొడి ప్లస్ కొబ్బరి తురుము, ఈ రెండింటిని వేసి చూడండి బాగా గరిటె తిప్పుతున్నారు ఆంటీ గారు. ఇంకా అయిపోయాక చివరిలో ధనియాల పొడి వేసి దించేశారండి కర్రీ అయితే. అంతే ప్రాసెస్ మాత్రము చాలా బాగుంది కర్రీ కూడా. చూస్తుంటే నాకు చాలా సింపుల్గా చేశారనిపించిందండి, కానీ చాలా బాగుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. టేస్ట్ బాగుంది, బాగా చేశారు. ధనియాల పొడి కూడా ఇదిగోండి చూసారు కదా, ధనియాల పొడి కూడా చల్లేశారు. ఇక కంప్లీట్గా ఉడికిపోయింది. చూడండి టేస్ట్ చూపిస్తున్నారు అందరికీ, తీసి తినండి అని.
ఇక మేమైతే భోజనాలు కూర్చున్నామండి. భోజనాల్లో పులావ్ పెట్టారు, అలాగే గారెలు, గోంగూర పచ్చడి, ప్రసాదం. మన గుడి దగ్గర కదండి, గుడి దగ్గర మొక్కు కదా, సో ప్రసాదం వండుతారు కదా, ఫస్ట్ ప్రసాదం పెట్టారు. టోటల్గా ఆ రోజు భోజనాలు అయితే చాలా బాగున్నాయి, అదిరిపోయాయి. ఇక అందరం ఫ్యామిలీ మొత్తం కూర్చొని భోజనాలు అయితే చేసేసామండి. ఓకేనండి, ఇదే అండి మా చిన్న వీడియో. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.